Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. నమస్తే గురుగారు.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు వస్తే ఒకసారి మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే ఏం చెప్తారు సార్? అసలు రాష్ట్రంలో ఆయన అధికారంలోకి రావడానికి రెండు అంశాలను చాలా బలంగా ఎత్తుకున్నారు. దాంట్లో ఒకటి Sugali Preethi మీద జరిగినటువంటి దారుణమైనటువంటి ఘటన. ఆ 5 సంవత్సరాలు Sugali Preethi Sugali Preethi అని చెప్పి చాలా ఊగిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తే మనం రాగానే ఫస్ట్ ఛార్జ్ తీసుకునేది దాని మీదే, న్యాయం చేసేది Sugali Preethi తల్లికే అనేటువంటి కామెంట్లు కూడా చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత Sugali Preethi తల్లి గారు దాదాపుగా 11 సార్లు పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్కి వెళ్ళారంట కలవడానికి. కనీసం కలవడానికి కూడా ఆయన ఇష్టపడనటువంటి పరిస్థితి. రీసెంట్గా ఆవిడ కర్నూలులోనే వీల్ చైర్ యాత్ర అని ఒక యాత్ర చేశారు. ఆ యాత్ర కూడాను పోలీసులతో అడుగడుగున అడ్డుకునేటువంటి పరిస్థితి. ఇవన్నీ పక్కన పడేసి ఇప్పుడు కొత్తగా ఒక ఇష్యూని తెర మీదకి తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు Sugali Preethi ఇష్యూని లేవనెత్తారు కాబట్టే ఆవిడకి 5 ఎకరాలు పొలం వచ్చిందంట, 90 గజాలు ఇళ్ల స్థలం వచ్చిందంట, వాళ్ళ హస్బెండ్కి ఉద్యోగం వచ్చిందంట, లేదంటే ఇవన్నీ వచ్చేవి కావంట. మరో పక్క చూసుకుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఏం చెప్తారు సార్ అసలు ఈ అంశాలకు సంబంధించి?
సుబ్రహ్మణ్య శాస్త్రి, ఈ లోకల్ పాలిటిక్స్ తోటి పడలేకపోతున్నామా మనము, వీలైనంత తక్కువ మాట్లాడుకుంటే మంచిది అని చెప్పాను. అయినా కానీ మీరు ఏదో ఒక టాపిక్ ఎత్తుకుంటూనే వస్తారు. ఇక దేశంలో ఏమీ విషయాలు లేనట్టు, ప్రపంచంలో ఇక ఎటువంటి విషయాలు లేనట్టు ఎంతసేపటికి ఇవేనన్నమాట. పవన్ కళ్యాణ్ చెగవేరా అన్నాడు, అమరావతి మునిగిపోలేదు, లోకేష్ బాబు ఎర్ర పుస్తకం, ఈ తప్ప ఇంక మీకు వేరే టాపిక్స్ ఏమైనా ఉంటాయా? ఎనీహౌ, నువ్వు అడిగిన తర్వాత
అంటే కొన్ని అంశాలకు సంబంధించి కొంతమంది చెప్తేనే ప్రజలకు కూడా చాలా బాగా బుర్రకెక్కుతుంది సార్. అలాంటి వ్యక్తుల్లో మీరు ప్రథమ స్థానంలో ఉంటారు కాబట్టి ఇలాంటి విషయాలు వచ్చినప్పుడైనా మిమ్మల్ని కాస్త లోకల్ పాలిటిక్స్ అలా కదిలేయాల్సి వస్తుంది.
అబ్బో, మునగ చెట్టు ఎక్కించడం బాగానే నేర్చుకున్నావే.
అయ్యయ్యో
సరే, కానీ ఎనీహౌ నువ్వు అడిగినప్పుడు ఎందుకు కాదనాలి.
సార్.
ప్రధానంగా నువ్వు రెండు విషయాలు కదా మరి అడుగుతున్నావు. ఒకటి Sugali Preethi కి సంబంధించిన పవన్ కళ్యాణ్ వ్యవహారం.
Yes sir.
రెండవది ఇదే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని గురించి చెప్పింది కదా.
అవును.
మొట్టమొదటి Sugali Preethi అనేటువంటి ఆమె I think schedule tribe schedule caste అనుకుంటాను.
Yes sir.
ఎంత కాదనుకున్నా కానీ కులాలు మతాలు సంఘ సంస్థలు చెప్పుకోక తప్పలా మనం. ఇది ఎప్పుడో 2017లో జరిగింది అనుకుంటాను. ఇది మైనర్ బాలిక, మేజర్ బాలిక అనుకో, 14 ఏళ్ళు మైనర్ బాలిక అవుతుంది.
అవును. 14 ఏళ్ళ అమ్మాయి. అవును.
చాలా దారుణంగా సామూహికంగా రేప్ చేసి హాస్టల్లోనే ఆమెను చంపేసి ఇప్పటికి కూడా దాని గురించే మళ్ళీ మాట్లాడుతున్నారు. వాళ్ళ తల్లిగారేమో చేసేటువంటిది ఏదో ఆమె అయితే చేస్తున్నారు. న్యాయం చేయండి, న్యాయం చేయండి అని అడుగుతున్నాను. అంతకంటే ఆమె పెద్దగా అడిగింది ఏం లేదు.
Yes sir.
పవన్ కళ్యాణ్ గారు ఆ రోజుల్లో దీని గురించి మాట్లాడినటువంటి మాటలు మామూలుగా లేవు. అవన్నీ ఆల్రెడీ వీడియోలు వచ్చి ఉంటే నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాల్సినటువంటి పని అంటే ఏం లేదు అమర్. అది
సార్.
నేను దీని సంగతి ఏదో చూస్తాను అది ఇది అని అంత చేయటం అన్నటువంటి మనిషి తీరా అధికారంలో చేతిలోకి వచ్చిందిరా చేతులు ఎత్తేసాడు. సరే, ఇంకా ఆయన గురించి గతంలో ఏం మాట్లాడాడు అనేసి అంటే ఇక దాని గురించి కూడా మనం చాలా వీడియోలు చేశాం కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన చిగవేరా శిష్యుడు, 2 లక్షల పుస్తకాలు చదివాడు. ఎక్కడ పుట్టాడో ఆయనకే తెలియదు, ఏం చదువుకున్నాడో ఆయనకే తెలియదు. సరే, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గౌరవాన్ని సంబోధించాలి. కనీసం ఆయనకి గౌరవం ఇవ్వకపోయినా కానీ ఆయన పదవికి, ఆయన కూర్చున్నటువంటి ఆ కుర్చీకి గౌరవం ఇవ్వాలి కాబట్టి తప్పనిసరి అయినటువంటి పరిస్థితి అనమాట.
సార్.
ఇప్పుడు ఆయన తల్లిగారు 1కి 2 సార్లు అడుగుతున్నారు, అయినా కానీ ఎటువంటి రెస్పాన్స్ కూడా ఈయన వైపు నుంచి లేదు. సో మరి వ్యవహారం ఎప్పుడు తేలుతుందో ఏంటో తెలియదు. I think Jaganmohan Reddy గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అనుకుంటాను ఆయన ఫాదర్కి వాళ్ళకి ఏదో ఉద్యోగం ఇవ్వడము, 5 ఎకరాల పొలం ఇవ్వడము, సమ్ మనీ కాంపెన్సేషన్ చేయడం చేశారు.
Yes sir, 2021లో.
I think I didn't remember that, 2021లో అనుకుంటాను. అది పవన్ కళ్యాణ్ అనడం మూలకంగా చేసింది కాదు. అలాంటి కార్యక్రమాలు అనేవి ప్రభుత్వంలో ఏ నేత ఉన్నా కానీ చేస్తూ ఉంటారు. ఒకళ్ళు ఎక్కువ చేస్తారు, ఒకళ్ళు తక్కువ చేస్తారు. అది వైజాగ్లో గ్యాస్ లీక్ అయినప్పుడు కూడా చేశారు కదా, అట్లా ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
ఎస్ సార్.
రైల్వే యాక్సిడెంట్లు జరిగినప్పుడు చేస్తారు, బస్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు చేస్తుంటారు, ఇట్లా గ్యాస్ లీక్ అయినప్పుడు, ఎలక్ట్రిక్ షాక్ కొట్టేవారని చనిపోతాను, ఇవన్నీ మామూలే కదా. ఇది ఎంతో కొంత ఫైనాన్షియల్ హెల్ప్ ఉంటుంది, దానికోసం బడ్జెట్లో సపరేట్గా కేటాయింపులు కూడా ఉంటాయి, దాని ప్రకారం చేస్తుంటారు.
అవును.
ఈయన ప్రత్యేకంగా చెప్పడం మూలకంగానే జరిగినటువంటి వ్యవహారం కాదు అది. అది బై న్యాచురల్ అనమాట. అది ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అనే, జస్ట్ అండ్ ఈక్విటీ అనే ప్రిన్సిపల్స్ మీద పోతుంది కాబట్టి దాని గురించి పెద్ద ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు అమర్.
Yes sir.
రెండవ విషయం, నువ్వు విశాఖ స్టీల్ ప్లాంట్ని గురించి కదా అడుగుతున్నావు.
అవును.
మనిషి ఊగిపోయి తూగిపోయి చేతులు పైకి కిందకి అని నానా గోల చేసి నానా రచ్చ చేశాడు అప్పుడు. ఇప్పటికైనా సరే అమర్, 32 ముక్కల కింద లేకపోతే 64 ముక్కల కింద దాన్ని చిన్నాభన్నం చేసి చేయాల్సినటువంటి పనే లేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి చేయవలసినటువంటిది ఒకటే ఒక కార్యక్రమం అమర్. ఇప్పటికైనా సరే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించండి, బొగ్గు కోటాని ఇవ్వండి చాలు. ఎంప్లాయీస్ ఎక్కువయ్యారనుకుంటే రెషనలైజ్ చేయొచ్చు, వాలంటరీ రిటైర్మెంట్ మీద పంపించేయచ్చు. ఆల్రెడీ మోడర్నైజేషన్ ప్రాసెస్ కూడా చేశారు, దాని ప్రొడక్షన్ కెపాసిటీ కూడా పెంచారు.
Yes sir.
ఇంచుమించుగా 3 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి కంపెనీ అది.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు దాని మీద ఆ రోజుల్లో పెట్టింది కేవలం 5,000 కోట్లు.
అవును.
ఇంచుమించుగా 50,000 కోట్ల రూపాయల పన్నులు కట్టారు ఇప్పటి వరకు. అది లాసుల్లో నడవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మైన్స్ లేకపోవడమే. వాళ్ళు బయట నుంచి రా మెటీరియల్ కానీ కొనుక్కోవాలంటే దాని మూలకంగా ఫైనల్ ఫినిష్డ్ ప్రోడక్ట్ కాస్టే 2-3 వేలు పెరిగిపోతుంది.
అవును.
ఏమీ చేయాల్సిన పని లేదు, అది ఒక్కటే చేస్తే చాలు. నేను దీని మీద గతంలో కూడా వీడియోలు చేశాను, చాలా ఛాలెంజింగ్గానే చెప్పాను. మీరు మైన్స్ అలాట్ చేయండి, దాన్ని ప్రాఫిట్స్లో నడిపించేటువంటి బాధ్యత నాది, నేను కనుక చేయలేకపోయినట్టయితే మీరు ఏ శిక్ష విధించినా నేను సిద్ధమే అని కూడా చెప్పాను నేను.
సార్.
ఇంకంతకంటే ఏం చెప్తాం వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి?
అవును.
11,400 కోట్లు ఇచ్చారు ఉద్ధరణకి ఉద్ధరణకి అన్నారు. ఆ 11,400 కోట్లు ఇచ్చింది దేనికై అంటే ఉన్నటువంటి చిన్న చిన్న డిఫెక్ట్స్ ఏమైనా కనుక ఉన్నట్టయితే దాన్ని ఇది చేసుకోవడానికి, దానికి కాస్త షోకులు చేయడానికి అనమాట. అంటే మనకి విండో డ్రెస్సింగ్ అంటారు చూసావు, ఆ విండో డ్రెస్సింగ్ చేసి కొనుక్కునేటువంటి వాడికి ఇంకా బాగా కనపడడానికి ఒక 10 రూపాయలు ఎక్కువ రావడానికి చేసిన పని అది. దాన్ని ఏదో పునరుద్ధరించడానికి ఉద్ధరించడానికి చేసినటువంటి పని కాదు అది. కరోనా పీరియడ్లో చాలా ఆక్సిజన్ సప్లై చేసింది. సొంతగా దాంట్లో ఉండేటువంటి ప్లాంట్ అనేటువంటిది ఎలక్ట్రిసిటీ కూడా అదే జనరేట్ చేసుకుంటుంది. అంత మంచి ప్లాంట్ అది. రష్యన్స్ అనేటువంటి వాళ్ళు హోటల్స్లో రూములు దొరక్క టెంట్లు వేసుకొని కట్టించిపోయారు. అది చాలా తక్కువ కాస్ట్కి వచ్చినటువంటిది అది.
Yes sir.
దేశం మొత్తం మీద కూడాను సముద్రానికి దగ్గరగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ అది ఒకటే. హెవీ ఎక్విప్మెంట్ తెచ్చుకోవడానికి ఉపయోగపడింది, వాళ్ళు తయారు చేసినటువంటి ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగపడింది. Mines mines mines, captive mines ఇస్తే చాలు, ఇంకేమీ చేయాల్సిన పని లేదు. అల్టిమేట్గా ఏంటంటే ప్రైవేట్ వాళ్ళకి ఒక్కళ్ళకే కనుక ఇచ్చినట్లయితే మళ్ళీ ఎక్కడైనా అబ్జెక్షన్స్ వస్తాయేమోనని చెప్పి దాన్ని 32, 33 భాగాల కింద విడగొట్టి, అంటే ఏంది, బ్లాస్ట్ ఫర్నేస్ ఒకటి ఒకళ్ళకి, బ్లాస్ట్ ఫర్నేస్ రెండోది ఒకళ్ళకి, కోల్ హ్యాండిలింగ్ ఒకళ్ళకి, కోల్ స్టోరేజ్ ఒకళ్ళకి, అక్కడున్న ఓపెన్ స్పేస్లో కొంతమందికి ఇచ్చేసి రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి, ఆక్సిజన్ ప్లాంట్ ఒకళ్ళకి, ఇట్లా ముక్కలు ముక్కలుగా విడగొట్టేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చేస్తారన్నమాట.
అవును. అవును.
మరి అదే పని సేలం స్టీల్ ప్లాంట్ కూడా ఎందుకు చేయట్లేదు వీళ్ళు?
Yes sir.
భద్రావతిలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఎందుకు చేయట్లేదు? కేవలము ఈ స్టీల్ ప్లాంట్ మీదనే ఎందుకు పడ్డారు అంటే వాటన్నిటికంటే ఇది బెటర్ ప్లాంట్.
ఓకే.
వాటికి అట్లీస్టు మైన్స్ ఉన్నాయి, దీనికి మైన్స్ లేవు. చేస్తే నువ్వు అన్నీ చేయి, లేదంటే ఏమీ చేయకు. కేవలం దీని మీదనే ఎందుకు పడ్డారు అంటే దీనికి మైన్స్ లేవు కాబట్టి, అదొక డ్రాబ్యాక్ ఉంది కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకోవచ్చు.
సార్. ఓకే.
కానీ మైన్స్ అలాట్ చేయండి అంటే కూడా చేయరు.
అవును.
వాజ్పేయి గారు చేయలేదు, మన్మోహన్ సింగ్ గారు చేయలేదు, పివి నరసింహారావు గారు చేయలేదు, ఇప్పుడు మోడీ గారు కూడా చేయలేదు.
సరే, కాంగ్రెస్ వాళ్ళు అంటే పనికిమాలిన వాళ్ళు అంటూ ఉంటావు, నెహ్రూ ఒక పనికిమాలినాడు, ఇందిరాగాంధీ ఒక పనికిమాలినామా సంగతి సంవత్సరం అని చెప్పి బీజేపీ వాళ్ళు అదే పని తిడతా ఉంటారు, వదిలే మనకెందుకు అది. కనీసం మోడీ గారైనా చేసి ఉండొచ్చు కదా,
Yes sir.
మరి ఆయనైనా ఎందుకు చేయలేదు? చెయ్యరు అంతే. ఆ 11,400 కోట్ల రూపాయలు ఎందుకు అలాట్ చేశారు అంటే దాన్ని బాగా కొంచెం మెరుగుపరిచి అమ్మేయడానికి తప్ప ఇంక దేనికి కాదు.
Okay. Okay.
అంతేగాని వాళ్ళ అప్పులు తీర్చడానికి, అప్పుల మీద ఉన్న వడ్డీలు తీర్చడానికి, పిఎఫ్, జిఎస్టీ ఇట్లాంటి బాకీలు ఏవైతే ఉన్నాయో కట్టడానికి, దానికోసం మటుకు కాదు.
ఓకే.
3 లక్షల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. అలాంటి దాన్ని ముక్కలు ముక్కల కింద చేసేసి ఓ 10 మందికి ఇచ్చేసి ఒక 30,000 కోట్లు 20,000 కోట్లు దాన్ని అమ్మేసి, ఎస్పెషల్లీ ల్యాండ్ అనేటువంటిది చాలా కాస్ట్లీ అక్కడ.
Sir. సార్.
నీకు ఎట్టలేదైనా కానీ ఎకరం 2-3 కోట్లు ఉంటుంది. అదే చాలా costly valuable thing.
Yes sir.
Jayaprakash Narayan గారు ఒకసారి దీని గురించి చెప్పినప్పుడు దాని ల్యాండ్ అలాట్మెంట్కి సంబంధించింది కూడా చెప్పాడు ఆయన.
ఓకే.
ఏదో నేను నాకు ఒక వీడియో చూసినట్టు గుర్తుంది, ఈసారి ఎప్పుడన్నా ఆయన కలిసినప్పుడు అడుగు, ఆయన డీటెయిల్గా చెప్పగలడు ఆయన దాని గురించి.
సార్.
ఈ పవన్ కళ్యాణ్ అంతకుముందు ఏం చెప్పాడు? దాన్ని ప్రైవేటు పరము చెయ్యనీయము, నా చివరి శ్వాస వరకు దానికోసము పోరాడతాను, కార్మికులారా మీరెవరూ నిరాశ చెందవలసిన పని లేదు, మీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డు, ఎవడు చేసేది, ఎలా చేస్తారు, వాళ్ళ సంగతి ఏదో తెలుస్తాను, పేక మీద కాలేసి తొక్కుతాను, నరాలు లాగుతాను, పేగులు పిండుతాను.
Yes sir.
ఇది కదా ఆయన మాట్లాడిన నార్మల్ లాంగ్వేజ్.
అవును.
దీని విషయంలో కూడా అదే విధంగా మాట్లాడాడు. మరి ఇప్పుడు సైలెంట్గా ఎందుకు ఊరుకున్నాడు?
Yes sir. సైలెంట్గా ఊరుకోవడమే కాదు, ఆల్మోస్ట్ రెండు అంశాల మీద కూడా చేతులు ఎత్తేసినట్టే మాట్లాడుతున్నారు ఆయన.
కేంద్ర ప్రభుత్వం
ఒక పక్క Sugali Preethi గారికి న్యాయం చేయాలంటే అది ఆయన ఒక్కడు తీసుకున్న డెసిషన్ కాదు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుని దాని మీద డెసిషన్ తీసుకోవాలంటే, లేకపోతే ఆయనతో అయ్యే పని కాదంట.
మరి
వాళ్ళ జనసేన కార్యకర్తల మీటింగ్లో దాన్ని ఓపెన్ అయిపోయి చెప్పేశారు. స్టీల్ ప్లాంట్ అంటే ఇంకా ఆయన ఏం చేయలేడంట దానికి, ఎందుకని ఇప్పుడు ఆయన చేతుల్లో ఏం లేదంట కదా.
<laughs> ఎందుకని? మరి ఎవరి చేతుల్లో ఉంటుంది? మరి అప్పుడు ఎట్ట చెప్పాడు? మరి అప్పుడు ఆయన ఏ చేతుల్లో ఏముందని చెప్పాడు? 2 చోట్ల పోటీ చేశాడు, 2 చోట్ల ఓడిపోయాడు, ఎమ్మెల్యే కాదు, ఒక సామాన్య మానవుడే, మీలాంటి నాలాంటి వాడే.
అంతే కదా.
కాదంటే కొంచెం ప్రజాదరణ ఉంది, పిలిస్తే 10 మంది వస్తారు. మరి అప్పుడు ఉన్నటువంటి వాడు ఏమీ లేనటువంటి, అధికారం లేక, పవర్ లేక, ఎమ్మెల్యే కాక, ఎంపీ కాక, నీ చేతిలో ఏమీ లేనప్పుడు అంత చేడు చెప్పినాడు. ఇప్పుడు నీ చేతిలోకి అధికారం వచ్చిన తర్వాత నీ మీద అక్కడ మోడీ గారు ఆధారపడుతున్న పరిస్థితి ఉన్నప్పుడు నువ్వెందుకు చేయలేకపోతున్నావు?
అంతే కదా.
ఎక్కడో ఏదో జరిగింది. ఏంది ఆ జరిగింది? కాంప్రమైజ్.
ఓకే.
దీని గురించి మీరు ఎక్కువగా మాట్లాడకండి, దీన్ని ఏదో ఒక విధంగా అమ్మేస్తాము, ఒక్కదానిగా కాదు ముక్కల కింద చేసి అమ్మేస్తాము, దీని మూలంగా కేంద్ర ప్రభుత్వానికి కాసిన డబ్బులు వస్తాయి, ఆ వచ్చిన డబ్బుల్లో కాస్త కూస్తో మీకు కూడాను ఇదిగో ఇట్లా ఏది టేబుల్ కింద నుంచి ఎంతో కొంత ఇస్తాము. అయినా ఎందుకైనా నువ్వు అనవసరంగా ఇట్లాంటి అన్ని పైకి ఎత్తుకుంటావు? నేను నీకు చెప్పింది ఏది, నువ్వు చేసేది ఏంది? అరే అప్పుడు 10 మందిని, అప్పుడు 10 మందిని, అప్పుడు 10 మందిని లాగవయా బాబు, నీకెందుకు నువ్వే చీఫ్ మినిస్టర్ అవుతా ఉంటుంటే నువ్వేంది అనవసరం ఇట్లాంటి పనులు చేస్తావు అని అమిత్ షా గారు ఏమైనా చెప్పారేమో. ఎందుకంటే మోడీ గారికి ఇలాంటి వాళ్ళతోటి మాట్లాడేంత టైం ఉండదు, ఆయన పెద్ద కేర్ చేయడు.
ఓకే.
అందుకని వీళ్ళందరూ అమిత్ షాతోటే ఉంటారు. పైకి చెప్పుకోవడం మటుకు మోడీ గారు మోడీ గారు అంటారు, కానీ వెనక నుంచి నడిపించేదంతా కూడా అమిత్ షా. మోడీ గారేమో మాటకారి కాబట్టి మాట్లాడతాడు, అమిత్ షా గారేమో వెనక కూర్చొని బ్యాక్గ్రౌండ్గా ఏం చేయాలని అంటే మొత్తం ఆయన చేసుకుంటూ పోతూ ఉంటాడు.
ఓకే. పైగా ఇవాళ వైజాగ్ పర్యటనకి వెళ్ళారు. వైజాగ్లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి ఋషికొండ భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తే మంగళగిరిలోనో లేకపోతే విజయవాడలోనో కూర్చుంటే ఆలోచనలు రావంట. గ్రౌండ్లోకి వెళ్ళి చూస్తే రియాలిటీ తెలుస్తుందంట. అందుకని దాన్ని గ్రౌండ్లో పరిశీలించడానికి మళ్ళీ ఒకసారి అసలు దేనికి వాడచ్చో తెలుసుకోవడానికి వెళ్ళారు. అక్కడ దాకా వెళ్ళి వాటిని పరిశీలించడానికి వెళ్ళిన వాళ్ళు ఫ్లైట్లో దిగాలంటే ఫ్లైట్ ఎయిర్పోర్ట్ పక్కనే స్టీల్ ప్లాంట్, పోతూ పోతూనో లేదంటే మళ్ళీ ఎయిర్పోర్ట్కి వస్తూ వస్తూనో దారిలో ఒకసారి వెళ్ళి అలా కనిపించి మేము ఉన్నాం, మీరు ధైర్యంగా ఉన్నాం ఒక భరోసా ఇచ్చి రావచ్చుగా.
ఏంది భరోసా ఇచ్చేది? ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ వర్కర్స్ దగ్గర ఆ విధంగా మాట్లాడితే తీసుకెళ్ళి ఆయన్ని బ్లాస్ట్ ఫర్నేస్లో వేస్తారు. అందుకని ఆయన అక్కడ పోడు. Sugali Preethi ని గురించి ఎందుకు మాట్లాడడం అనేసి అంటే ప్రజల్లోకి వచ్చి కనుక మాట్లాడారంటే చెప్పులు తీసి కొడతారు, వీపు పాలు కొడతారు. ఈ రెండింటిని పక్కగా దారి పట్టించడానికి దీని గురించి ఎవరు పెద్దగా మాట్లాడుకోకుండా వీడియోలు చేయకుండా ఉండడానికి కోసం అని చెప్పి ఇప్పుడు ఆ ఋషికొండ అనమాట.
ఓకే, అంత కథ ఉందో దీని వెనకాల.
ఋషికొండలో బిల్డింగ్స్ ఋషికొండ ఏంటి అసలు అది? అంతకుముందు అది టూరిస్ట్ స్పాట్ కింద ఉండేది.
అవును
టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ బిల్డింగ్స్ ఉన్నాయి, 30-35 సంవత్సరాల కింద కట్టినాయి.
అవును.
పాత పడిపోయినాయి కాబట్టి కూలగొట్టేశారు, కొత్తగా కట్టారు. అక్కడ సెక్రటేరియట్ పెట్టుకుందామని ఉద్దేశంతో కట్టారా, గవర్నమెంట్ ఆఫీసర్స్ పెట్టుకుందామని ఉద్దేశంతో కట్టారా? కట్టారు మొత్తానికి 400-500 కోట్లు పెట్టి. చూడడానికి బాగానే ఉన్నాయి. దానికేదో గ్రీన్ పరదాలు వేసేసారు. దిక్కుమాలిన ఆర్గ్యుమెంట్స్ అవన్నీ. ఎవడైనా కానీ బిల్డింగ్ కట్టేటప్పుడు గ్రీన్ పరదా అన్న వేసుకుంటాడు, బ్లూ కలర్ షీట్స్ అన్న వేస్తారుగా. నువ్వు 30 అంతస్తులు బిల్డింగ్ కట్టినా సరే పైనుంచి కింద నీకు గ్రీన్ పరదాలే వేస్తారు.
100% వేయాలి కదా. అవును,
దానికి ఒక్కదానికి పరదా వేశారు, పరదా వేశారు, పరదా వేశారు. పని బాట లేని third class fellows, fourth class fellows చెప్పే దిక్కుమాలిన మినిమం కామన్ సెన్స్ ఉండదా వాళ్ళకి?
ఇంకా హైదరాబాద్లో
ఆ బిల్డింగ్స్ని సరిగా ఉపయోగించుకోండి, టూరిజం హోటల్ కిందనే ఉపయోగించుకోండి.
అంతే కదా,
దాన్ని బ్రహ్మాండంగా ఉన్నాయన్నారుగా, ప్యాలెస్ లాగా కట్టారు, బాత్రూములు అట్టున్నాయంట, చాండియర్స్ ఇట్టున్నాయంట, ఫ్లోరింగ్ బ్రహ్మాండం, ఎంత చెడు చెప్పారుగా.
అంతే కదా. అదేందో ఆయన ఒక కామెంట్ చేశారు గురుగారు, వీళ్ళు వస్తున్నారని చెప్పి ఆ 7 బ్లాకులకి సంబంధించినటువంటి లైట్లు ఆన్ చేసి ఆఫ్ చేయడానికే పవర్ ఖర్చు 1,20,00,000 వస్తుందంట. ఇప్పట్లోనే ఆయన ఎంత తిరిగింది, మీటర్ ఎంత తిరిగింది, దాని క్యాలిక్యులేషన్ అంతా అంతా వేసుకొని పెట్టుకొచ్చారా
ఏ తీసేస్వామి పనికి మాని జనాలు అన్నీ ఇలాగే అంటూ ఉంటారు. అసలే ఇప్పుడు కరెంట్ రేట్లు పెరిగి వస్తున్నాం. నిన్న కూడా మొన్న కూడా ఒక వీడియో చూశాను నేను, అది కమర్షియల్ రేటు 14 రూపీస్ అట పర్ యూనిట్, దేశంలో ఏడలేదు.
సార్?
జస్ట్ వీళ్ళు వెళ్ళి చూడడానికి ఒక గంట అయినందుకు ఆ పర్టికులర్ రూమ్లో ఏదైనా లైట్ వేస్తారేమో, షాండేర్ వేస్తారేమో సంఘం సమాచారం. ఆ బిల్డింగ్స్ అన్నింటిలో కూడా లైట్లు అయితే వేయరుగా. వాళ్ళు వెళ్ళి చూసింది డే టైమేగా, నైట్ టైం కూడా కాదుగా.
అవును.
మరి దానికి 1.5 lakhs ఎందుకు అవుతుంది? అతిశయోక్తులు అనమాట. అన్నీ ఇలాగే చెప్తుంటారు వీళ్ళు. ఇంక అమరావతి మునగలేదు అన్నట్టే ఉంటుంది, ట్యూబ్ రైలు వచ్చేస్తుంది అన్నట్టే ఉంటుంది.
పైగా కారుతున్నాయంట, కారుతున్నాయంట, బిల్డింగ్లు కారిపోతున్నాయంట, నీళ్ళు ఎత్తిపోతున్నారంట, పైకప్పు ఊడి కింద పడిపోయిందంట.
నువ్వు ఏదైనా సరే కనుక ఎక్కువ రోజులు కనుక వాడకుండా కనుక అలాగే ఉంచితే ఎంత కొత్తదైనా కానీ పాడైపోద్ది.
హ్మ్.
నీ ఇంట్లో కారే ఉంది, లేదంటే స్కూటరే ఉంది, ఎస్పెషల్లీ కార్స్ తీసుకోను, ఒక 15 రోజులు నువ్వు దాన్ని ఏమి కదిలించకుండా అలాగే పెట్టు, బ్యాటరీ అంతా కూడా డిశ్చార్జ్ అయిపోద్ది.
హ్మ్. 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 అవును.
నువ్వు కారు తోసుకోవాల్సిందేగా, అంతేనా కదా?
అంతేగా. 100%.
మరి బిల్డింగ్ అయినా అంతే. నువ్వు ఎక్కువ రోజులు వాడకుండా కొత్త బిల్డింగ్ కట్టి దాన్ని ఏమీ చేయకుండా 3-4 సంవత్సరాలు అలాగే వదిలేస్తే పైన చెట్లు పెరిగినా నువ్వు ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్.
నేనే చాలా బిల్డింగ్ చూసాను, అవుతుంది, లీకేజెస్ కూడా అవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
వాడుతూ కనుకుంటే నీకు తప్పులు ఎక్కడ ఉన్నాయో తెలుస్తుంది కాబట్టి ఇట్లా ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసేసుకుంటావు కాబట్టి ఆ తప్పు అనేటువంటిది పెద్దది కాకుండా ఉంటుంది.
అవును.
ఎక్కువ రోజులు వాడకపోతే అలాగే అవుతుంది. నువ్వు ఎక్కువ రోజులు వాడకుండా అలాగే కనుక ఉంచావంటే ఆ పెయింట్ కూడా పాడైపోతుంది.
హ్మ్.
దాన్ని శుభ్రంగా వాడుకోవచ్చు. కట్టారు కదా, ఓ అదే పరంగా దుమ్మెత్తిపోసారు మీరు.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళి నువ్వు చూసావు, దాన్ని ఎట్టా ఉపయోగించాలో అనేటువంటిది నాకు అర్థం కావడం లేదంటే మీరు మినిస్టర్ హోదాలో ఎందుకున్నారండి బాబు మీరు?
హ్మ్. హ్మ్.
ఆ మాత్రం తెలీదా?
హ్మ్.
చిన్నపిల్లల్ని అడిగినా కానీ చెప్తారే దీన్ని ఎట్లా చేయాలండి అంటే దీని పూర్వాపరాలు ఏంటి అని అడుగుతారు.
హ్మ్.
ఇంతకుముందు అక్కడ హోటల్స్ లాంటివి ఉండేయండి, టూరిజం వాళ్ళకి సంబంధించినవి ఉండేవి, అవి కూలగొట్టి కొత్తవి కట్టారు కాబట్టి దాన్ని అలాగే ఉంచండి యాజ్ it ఈజ్గా, మళ్ళీ టూరిస్ట్ హోటల్స్ కిందనే ఉంచండి, సరిపోయింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మాండంగా కట్టారు, 5 స్టార్ హోటల్ లెవెల్లో కట్టారని చెప్పారు కదా, దానికే ఉపయోగించండి, తప్పేముంది?
అవును. హ్మ్. హ్మ్.
నిజంగానే వ్యూ బ్రహ్మాండంగా ఉంటుంది,
అవును.
దానికి ఉపయోగించుకోవచ్చు కదా. దానికోసం అని చెప్పి ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదు అనేసి అంటే ఇంక దేనికి పనికి వస్తారు వీళ్ళు? ఏం చేయడానికి పనికి వస్తారు చెప్పు?
హ్మ్. హ్మ్.
అది ట్రంప్ గారు మాట్లాడింది ఎట్లా ఉంటుందో వీళ్ళు మాట్లాడేది కూడా అలాగే ఉంటుంది.
ఓకే.
అందుకని ఎప్పుడైనా కానీ మంచి పదవుల్లో ఉండేటువంటి వాడు,
హ్మ్.
బాగా చదువుకున్నటువంటి వాడు, విశ్లేషించదగినటువంటి వాడు, ప్రజలతోటి బాగా మమేకమై తిరిగేటువంటి వాడు, నాలెడ్జ్ ఉన్నటువంటి వాడు, అట్లాంటి వాళ్ళు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎవడు పడితే వాడు కోన్ పిచ్చుకా గొట్టంగాడు మినిస్టర్లు అయితే వ్యవహారాలు ఇలాగే తగలడతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది నేను రాజ్యాంగము అనేసి అంటే భారతదేశంలో ఒక్కటే రాజ్యాంగం ఉంటుంది, అది భారత రాజ్యాంగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ బాబు గారు రాసుకున్న రెడ్ బుక్ సెకండ్ రాజ్యాంగం అంట. అంటే భారత అంటే ఆంధ్రప్రదేశ్లో 2 రాజ్యాంగాలు ఉంటాయండి, భారత రాజ్యాంగం అను రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుందా?
హ్మ్.
వీళ్ళు చెప్పే అన్నీ ఇలాగే ఉంటాయి స్వామి, ఎందుకు అనవసరం నా చేత అంటే ఏమీ చెప్పిస్తావు చెప్పు.
ఉండవుగా. హ్మ్.
వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మైన్స్ అలాట్ చేయండి, చక్కగా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
Sugali Preethi కేసుని ఇమ్మీడియట్గా దాన్ని ఏదో ఒకటి చేసి ఫైనలైజ్ చేయండి. కాస్త కూస్త వాళ్ళ కాంపెన్సేషన్ ఇచ్చారు, ఆమె అడుగుతుంది న్యాయం చేయమని అడుగుతుంది.
ఏం చేస్తారు? CBIలు కూడా చేతులు ఎత్తేసారు కదా!
మరి ఇంకేం,
హ్మ్.
ఇంకా అటువంటి ఎవరైనా ఏం చేస్తారు?
హ్మ్.
ఈయన మినిస్టర్ హోదాలో ఉన్నాడు, అంతకుముందు బాగా ఎక్స్ట్రాలు మాట్లాడాడు కాబట్టి ఆయన అడుగుతున్నారు, లేకపోతే ఆయన అంత చేయి అడిగేవాడు కాదు.
అంతే కదా!
ఇంకా ఏమైనా కావాలా నీకు information?
Yes sir. Thank you Guruji. ఈ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి అంశాల మీద మీ యొక్క విశ్లేషణ అందించినందుకు.
నమస్తే.
ఇదండి నాటి ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Myra Media.